హాయ్, నా పేరు బాదం శాంతయ్య ఎలియాస్ రామ శాంతయ్య. మాది కల్వకుర్తి మండల్, నాగర్ కర్నూలు డిస్ట్రిక్టు. నేను గత కొంతకాలం నుండి ఎన్నో విధాలుగా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ నుంచి ఎన్నో విధాలుగా తట్టుకొని ముందుకు వెళుతూ నేను ఎంతోమంది దగ్గర మణితంత్ర గురూజీ దగ్గర, అదేవిధంగా లా ఆఫ్ అట్రాక్షన్ గురూజీల దగ్గర ఇంచుమించు 5-6 మంది దగ్గర కూడా ఎన్నో విధాలుగా క్లాసులకు పోయి అటెండ్ అయినాను. దానికి అనుగుణంగా ఇంచుమించు సుమారుగా 70-80 వేలు కూడా ఖర్చు చేసిన. ఈ ఫైనాన్షియల్ ఛాలెంజ్ ఊబిలో నుండి బయటపడడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నా. నాకు అనుకోని విధంగా 2009 నుంచి ప్రజెంట్ వరకు కూడా ఊహించని విధంగా, నేను ఎప్పుడు కూడా ఊహించని విధంగా నాకు తెలియకుండా ఈ విధంగా 1 crore 30 lakhs rupees కూడా ఇప్పుడు ఫైనాన్షియల్ ఛాలెంజ్తో పోరాడి ఊబిలో కొట్టుమిట్టాడుతున్నా. అయితే ఒక 2 మంత్స్ నుంచి రాజేష్ గురువు పరిచయం అయ్యిండు నాకు. రాజేష్ గురువు క్లాసులు చెప్పడం వల్ల కంటిన్యూగా 11 డేస్ క్లాసులు ఇచ్చిండు. ఆ క్లాసులు అయిపోయిన తర్వాత కూడా నిరంతరము నా పైన అభిమానం ఉండి, నా పైన ప్రేమ ఉండి గురూజీకి నేను ఫోన్ చేయకున్నా కానీ ఆ గురూజీ ఫోన్ చేసి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, రెమెడీ చేస్తున్నారా, ప్రత్యేక శ్రద్ధ వహించి నాకు ఎన్నో విధాలుగా హెల్ప్ చేస్తుండ్రు. మొత్తం మీద ఈ రాజేష్ గురూజీ క్లాసులు వినడం తర్వాత 100% మార్పు రాలేదు నాలో. ఈ ఊబిలో నుంచి బయటపడడానికి భవిష్యత్తు పైన ఫస్ట్ భరోసా ఏర్పడ్డది. ఎప్పటికైనా నేను ఊబిలో నుంచి బయటపడి సాధించగలను అనే నమ్మకాన్ని ఏర్పరిచిండు గురూజీ. అదేవిధంగా మెంటల్గా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అంత ఈజీ మాట కాదు. 1 crore 30 lakhs rupees challenge నుంచి నేను పోరాడుతున్నా అంటే అంత ఈజీ మాట కాదు. అది కూడా నేను ఒక్కనినే పోరాడుతున్నా. మా ఫ్యామిలీ మెంబర్సు, రిలేషన్స్ ఎవరు సపోర్టు లేదు.
నేను తట్టుకొని ఈ విధంగా ముందుకెళ్తున్నానంటే ఫస్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా నాకు ఎంతో మేలు జరిగింది. నేను ప్రెషర్ తట్టుకోవడానికి ప్రాణాయామ, మెడిటేషన్ ఇవన్నీ చేయడం వలన నాకు అప్పుడప్పుడు పీస్ఫుల్ అవుతుంది. ఎప్పుడైతే నాకు భారం అవుతుందో, మెంటల్ చాలా ప్రెషర్ అవుతుందో, అప్పుడు ఎంబడే నేను మెడిటేషన్ చేయడం వల్ల పీస్ఫుల్ అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ రాజేష్ గురూజీ నుంచి కూడా ప్రతిరోజు కూడా ఆ గురూజీ చెప్పినట్టు ప్రతి ఒక్క రెమెడీ నేను చేస్తూనే ఉండా. ఆ అనంత విశ్వము పరమేశ్వరుని దయ వల్ల, ఈ రాజేష్ గురూజీ వలన నేను 100% ఇప్పుడు కాకుండా కానీ ఎప్పుడో ఒకసారి ఈ యొక్క ఫైనాన్షియల్ ఛాలెంజ్ ఊబిలో నుంచి బయటపడతానని నేను 100% నమ్మకంతో నేను కలిగి ఉన్నాను. ముఖ్యంగా ఈ అనంత విశ్వకోటి మరియు పరమేశ్వరుని మరియు ఈ రాజేష్ గురూజీ వలన నాకు 100% ఫ్యూచర్ పైన భరోసా ఏర్పడ్డది. ఇది నా అనుభవంతో, ఎక్స్పీరియన్స్ తోటి ఎంతో మంది దగ్గరికి పోయినా కాబట్టి నేను ఎన్నో విధాలుగా ఎక్స్పీరియన్స్ తోటి ఉన్నది ఉన్నట్టు ఈ విధంగా మీతో పాలు పంచుకుంటున్నాను. రాజేష్ గురూజీ గురించి చెప్పాలంటే రాజేష్ గురూజీ ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా ఆశించలేదు. నేను ఎంతోమంది దగ్గరికి క్లాసుల దగ్గరికి వెళ్ళినా కానీ ఫస్ట్ అమౌంట్ పే చేసిన తర్వాతనే రిజిస్టర్ చేసుకొని క్లాసులకు జూమ్ లింక్ పంపించి దాని ద్వారా ఆన్లైన్ క్లాసులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మేము క్లాసులు వినకపోయినా కానీ క్లాసులు ఉచితంగా పెట్టి మా పైన ఒత్తిడి చేసి క్లాసులకు అటెండ్ కావాలి, జూమ్ లింకు పంపించి మళ్ళీ కాల్ చేసి వినండి, మీరు ఈ ఊబిలో నుంచి బయటపడండి అని ప్రత్యేక శ్రద్ధ వహించినందుకు ఈ యొక్క రాజేష్ గురూజీకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక పాదాభివందనాలు చేస్తూ శతకోటి వందనాలు ఆ గురూజీకి నేను తెలుపుతూ ఈ చిన్న విషయము మీతో పాలు పంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. లైఫ్లో భవిష్యత్తులో రాజేష్ గురు నుంచి ఎంతో నేర్చుకోవాలి, 100% నేర్చుకుంటాము. ఆ రాజేష్ గురూజీ సపోర్ట్ వల్ల మేము ముందుకు వెళ్ళి మరొకసారి ఈ ఫైనాన్షియల్ ఛాలెంజ్ ఊబిలో నుంచి 100% బయటపడాలని మేము కోరుచున్నాము. ఇది ఉన్నది ఉన్నట్టు నా మనసులో నుండి వచ్చిన విషయాలు మీతో పాలు పంచుకోవాలని ఈ చిన్న విన్నపాన్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. Thank you.